ఈసారి తాను రాజకీయ సుపరిపాలన మీదే దృష్టి సారించినట్లు ముఖ్యమంత్రి చంద్రబాబు స్పష్టం చేశారు. గత తప్పిదాలు పునరావృతం కావని తేల్చి చెప్పారు. ఉండవల్లిలోని నివాసంలో మీడియాతో ఆయన ఇష్టాగోష్ఠిగా మాట్లాడారు. వైకుంఠపాళీ విధానం వల్ల వరుసగా అధికారం కోల్పోయామని, ఇందులో ప్రజల తప్పు లేదని, తానే కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే బాగుండేదని తెలిపారు. ప్రధాని మోదీ ఫోన్ చేసి ఎంతో ఆప్యాయంగా మాట్లాడినట్లు చెప్పారు. పదిహేనేళ్లు ముఖ్యమంత్రిగా ఉండడం గొప్ప విషయమని కితాబిచ్చారన్నారు. తాను పదిహేనేళ్లు సీఎంగా ఉండటం కంటే మోదీ ఇరవై ఐదేళ్లు వరుసగా అధికారంలో ఉండడమే గొప్ప విశేషమని చెప్పానని వెల్లడించారు. పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది, రెండు వేల నాలుగు, రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది మధ్య పరిపాలన తప్ప మరేదాని గురించి ఆలోచించలేదని, అందుకే దెబ్బతిన్నామన్నారు. విభజన తర్వాత నవ్యాంధ్రకు నష్టం జరిగిందనే ఆవేదనతో పూర్తిగా పాలన మీదే దృష్టి సారించి రాజకీయాన్ని పట్టించుకోలేదని గుర్తు చేశారు. రాష్ట్రాన్ని వేగంగా నిలబెట్టాలనే తపనతో తప్పటడుగులు పడ్డాయని వెల్లడించారు. పార్టీలో సీనియర్లను గౌరవించుకుంటూనే యువతను ప్రోత్సహిస్తామని స్పష్టం చేశారు.